మ్యామ్, మీకంటే ముందు ఇద్దరు మహిళలు Andhra Pradesh లో హోమ్ మినిస్టర్లా పనిచేశారు. వాళ్ళ టర్మ్కి మీ పరిపాలనకి తేడా ఏమి ఉండబోతుంది? ఎందుకంటే ఒక మహిళ హోమ్ మినిస్టర్ అయ్యింది అంటే ఆడవాళ్ళకి సంబంధించిన ఇష్యూస్ మీద ఎక్స్పెక్టేషన్ చాలా పెరిగిపోతుంది.
చాలా ఉంటుంది.
సో అండ్ ఇంకోటి, ఓన్లీ రిజిస్టర్ చేయడమే కాదు, కన్విక్షన్స్ తీసుకురావడమే కాదు, ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మీరు ఎలా తెద్దాం అనుకుంటున్నారు? అండ్ వాళ్ళ టర్మ్కి మీ టర్మ్కి తేడా ఏమి ఉండబోతుంది?
వాళ్ళ టర్మ్లో పోలీసు సింపుల్గా ఒక్క వర్డ్లో చెప్పాలంటే పోలీస్ డ్యూటీ తప్పించి అన్నీ చేశారు. First single word. అసలు చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాస్ట్ 5 సంవత్సరాల్లో వ్యవస్థను మొత్తం నిర్వీర్యం అయిపోయింది. పోలీసులకి ఆహా ఇది మా పని, ఇది మేము ఇలా ఉండాలి అన్నది కూడా మర్చిపోయారు. మీరు నమ్ముతారా? అడ్మినిస్ట్రేషన్ లేదు, ఫ్రెండ్లీ పోలీసింగ్ లేదు, పోలీస్ వెల్ఫేర్ లేదు, కనీసం పోలీస్ డ్యూటీస్ కూడా లేవు. ఒక పోలీస్ చేసే డ్యూటీస్ కూడా లేవు. అందువల్ల 5 సంవత్సరాలు మహిళలు అయ్యారు ఇద్దరు హోమ్ మినిస్టర్స్. కానీ ఈ రోజు వరకు నేను ఒకటే స్ట్రైట్, వాళ్ళు ఏ రోజైనా పోలీస్ వెల్ఫేర్ గురించి ఆలోచించారా? ఫ్రెండ్లీ పోలీస్ గురించి ఆలోచించారా? అసలు పోలీస్ స్టేషన్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? అసలు ఎంతమంది పోలీసులకి కనీసం మనం టీఏలు డిఏలు ఇస్తున్నామా? ఆ వెల్ఫేర్ కూడా చూసుకోవాలి కదా. ఇవి ఏమీ లేవు. ఒకటైతే క్లియర్గా చెప్పగలనండి, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హోమ్ మినిస్టర్ నాకు ఇచ్చారో మా మార్క్ అయితే డెఫినెట్గా ఉంటుంది. దానికైతే మేము హ్యాపీగా పనిచేసుకుంటున్నాం. నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత వైజాగ్లో ఒక పెట్టా, ఈ గాంజా మీద ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలని ఒక రివ్యూ పెట్టా. రివ్యూ పెట్టిన రోజు వాళ్ళు చెప్పిన విషయాలు వింటా ఉంటే నాకు ఒక నిమిషం షాక్. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఒక వెహికల్ కొనలే డిపార్ట్మెంట్కి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు, చీఫ్ మినిస్టర్గా ఉండేటప్పుడు ఉన్న వెహికల్సే ఈ రోజుకి కూడా ఆ బళ్ళే నడుస్తున్నాయి. అవి మీరు ఇంకొక విషయం చెప్తే నవ్వుతారు. మొన్న మొన్నటి వరకు మహీంద్రా వాళ్ళు ఏపీ పోలీస్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు.
మీరు ఆ స్టేట్మెంట్ చేసినట్టున్నారు, బిల్స్ క్లియర్ కాలేదు.
యా, బిల్స్ క్లియర్ కాక మొన్న మేము వచ్చిన తర్వాత బిల్స్ మొన్న క్లియర్ చేసాం. ఈవెన్ ఆ వెహికల్స్ కొన్ని వెహికల్స్ కొని డబ్బులు కూడా ఇవ్వలే. అదేంటంటే ఈ దిశ పోలీస్ స్టేషన్స్కి వాటికి ఏదో కొంత వెహికల్స్ కొని అవి కూడా బిల్స్ పే చేయలేదు, వాళ్ళు కొనేసి వదిలేశారు. వాటికి రిపేర్ వచ్చినా జేబులోంచి తీసుకోవాలి. ఈవెన్ ఇన్వెస్టిగేషన్ ఫీ అని చెప్పేసి ఉంటుంది, ఇన్వెస్టిగేషన్కి అమౌంట్ ఇంతనే ఇవ్వాలి ప్రతి నెల ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి. అది కూడా 5 సంవత్సరాల నుంచి లేదు. పోలీస్ వెల్ఫేర్ లేదు. పోలీసులకి ఇచ్చే జీపీఎఫ్ వాటి లోన్, ఒక పోలీస్ ఏంటంటే ఎవడైనానండి ఒక గవర్నమెంట్ అఫీషియల్ దేని గురించి కష్టపడతాడు? ఆ రిటైర్ అయ్యేసరికి ఆ అమౌంట్ వస్తుంది. లేదు అనుకుంటే ఆ పిల్లల చదువులకి ఏదో లోన్ తీసుకోవచ్చు, తక్కువ వడ్డీకో దేనికో లోన్ తీసుకోవచ్చు. నేను దాచుకున్న సొమ్మే నాకు ఇస్తారు, లేకపోతే ఒక భద్రత ఉంటుంది, నాకు ఏదైనా ఒంట్లో బాగోపోయినా గవర్నమెంట్ చూసుకుంటుంది. సో ఇలాంటివి ఏమీ లేకపోతే ఆ ఉద్యోగం ఎందుకు చేస్తాడు ఎవడైనా?
చేసిన సిన్సియారిటీ.
సిన్సియారిటీ ఉండదు కదా, కమిట్మెంట్ ఉండదు కదా. సో లాస్ట్ 5 సంవత్సరాలు అది. ఇంకా పోలీసులు అంటారా, కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ తయారయ్యారు, కొంతమంది, అందరినీ అనట్లే, కొంతమంది పరదాలు కట్టండి, తెలుగుదేశం ఇంటిల దగ్గర కాపలా కాయండి, హౌస్ అరెస్టులు చేయండి, లేకపోతే చెట్లు నరకండి, బ్యారికేడ్లు వేయండి, ఇది పరిస్థితి.